Dear children of God, praise the Lord and greetings to you in the mighty and matchless name of our Lord and Savior Jesus Christ. ఈరోజు నేను గుడ్ ఫ్రైడే కదండి. సో మన ప్రభువారు క్రీస్తు ప్రభువారు సిలువపై పలికిన ఏడు మాటలు ఒక చిన్న సమరీ ఇద్దాము అన్న ఆలోచన కలిగిందండి. సో ఆ యొక్క ప్రయత్నంలో ఈ యొక్క లైక్ అనాలిసిస్ చేయడం జరిగింది. So I hope you like it అండి. సో ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. సో ఈ యొక్క పవిత్రమైన రోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన చివరి మాటలు సిలువలో ఏడు మాటలు పలుకుతారు కదా. సో ఆ పలికిన ఏడు మాటల్లో ప్రతి దాంట్లో కూడా ఒక దైవిక అర్థము, ఒక థియలాజికల్ ప్రిన్సిపల్, ఒక గ్రేస్, ఒక జస్టిస్, ఒక సింపతి, ఒక కంపాషన్ అన్నీ మిళితమై ఉంటాయి కదండి. సో ఈ యొక్క ప్రతి వాక్యం మనం ధ్యానించినప్పుడు సిలువ యొక్క ఆ రహస్యాలు, సిలువ యొక్క సిలువ వెనకాలన్న ఆ యొక్క మర్మాలు మనకు బోధపడతాయి. ఆయన యొక్క గ్రేట్ సాక్రిఫైస్ మనకి చాలా విశితంగా తెలుస్తుంది. సో ఇది మనల్ని దుఃఖం నుండి రక్షణ స్థలం వరకు, మరణం నుంచి నిత్యజీవం వరకు ఈ యొక్క వాక్యాలు తీసుకెళ్తాయండి. సో ఇప్పుడు మనము మొట్టమొదటి వాక్యం చూసినట్టయితే మన తండ్రి వారు యేసయ్య, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగను గనుక వీరిని క్షమించమని చెప్తారు కదా, లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో. సో యేసుప్రభు అంత బాధలో ఉండి కూడా, అంత వేదనలో ఉండి కూడా, అంత ఎండలో ఆయన మాడిపోతూ కూడా, ఇంకా దాహమునకు ఆయన దప్పిక అవుతున్నా సరే, ఎంతో బాధ ఉన్నా సరే, ఆయన తనను అపరా తన తన పట్ల అపరాధం చేస్తున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. సో ఆయన అద్భుతమైన క్షమాపణ కోరుతున్నారు అనమాట. సో ఈ మధ్య కూడా ఒక సిస్టర్ గారు కొంతమంది విషయంలో వారిని మేము క్షమించేసామండి అని చెప్పేసి అన్నారు. సో ఆ విధమైన దైవికమైన ఏమంటారు క్షమాగుణం ఉండడము చాలా గొప్ప విషయము. అది అందరికీ రాదు కదండి. కాబట్టి ఆ విధమైన క్షమాగుణము కలిగి ఉండాలి. అది దైవికంగానే వస్తుంది అది. బట్ ఆ యొక్క ధైర్యము, ఆ యొక్క నెమ్మది, ఆ యొక్క కరేజ్ అన్నది ప్రభు వారి మీద ఆధారపడినప్పుడు, ఆయన యొక్క శిలువ మీద మీద ఆధారపడి ఉన్నప్పుడు అది మనకి ఆ యొక్క అటువంటి పాపక్షమాపణ అన్నది, వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగను గనుక తండ్రి వారిని క్షమిస్తాడు. క్షమించినప్పుడు వాళ్ళు ఏమంటారు క్షమింపబడతారనమాట. సో ఆ విధంగా మన యేసయ్య ఒక మాదిరికరమైన మోడల్ను ఒక మోడల్ను మనకు చూపిస్తున్నారనమాట. సో ఇంకా సెకండ్ వాక్యానికి వచ్చేసరికి, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇంకా నలభై మూడో వచనంలో చెప్తారండి. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను నేను. సో అప్పుడు ఏమవుతుంది, ఒక ఆ నేరస్తుల్లో ఒక ఆయన, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్తాడు. అయితే రెండవ వాడు ఏం చేస్తాడు, గద్దించి, నీవు కూడా అదే శిక్షావిధిలో ఉన్నావు కదా, నువ్వు భయపడవా ఈ విధంగా, ఇప్పటికన్నా భయపడవా, ఇప్పటికన్నా నువ్వు పశ్చాత్తాపం పొందవా అని యేసు ప్రభు ముందు అదే టైంలో ఆ యొక్క రైట్ ఆ యొక్క మూమెంట్లో కొంచెం కూడా లేట్ చేయడు అనమాట. ఆయన ఏం చేస్తాడు, నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో యేసయ్య అని అంటే ఇమ్మీడియట్గా యేసయ్య గ్రాంట్ చేసేస్తారు. ఏంటది, డెఫినెట్లీ నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్పేసి ఒక అష్యూరెన్స్ ఇచ్చేస్తారు. సో ఇంకా ఆ దొంగ ఆ అపరాధి, ఆ యొక్క నేర నేరస్తుడు, వన్ ఆఫ్ the నేరస్తుడు చాలా అష్యూరెన్స్ పొందాడు. But whereas the other one పొందలేకపోతాడు కదా. సో అది మనం చూస్తాం అనమాట. సో తక్షణమే అంటే ఇమ్మీడియట్గా ఇంకా ఆ యొక్క రక్షణ కవచం గురించి ఇంకా లేట్ అనేది లేదనమాట. సో ఈ విధంగా ఇమ్మీడియట్ ఫస్ట్ కన్వర్ట్ అనమాట. ఓకే, ఫస్ట్ కన్వర్ట్ని మనం చూస్తున్నాం అక్కడ. ఒక పాపిని ఒక లైక్ పరివర్తన కలిగిన మనిషిగా మనం చూస్తున్నాము. అది గుడ్ ఫ్రైడే కదా, అది Good Friday. So it is a Good Friday అదనమాట దాని ఎసెన్స్. ఇంకా మూడో వచనం వచ్చేసరికి మూడవ వాక్యము, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యోహాను చెప్తారు. ఓకే, రెండు వేల పదహారులో నేను అట్లాంటాలో ఈ యొక్క వాక్యం మీద నేను మాట్లాడడం జరిగింది. సో చాలా మంచి థియలాజికల్ మీనింగ్ తీసి నేను జ తీయడం జరిగిందనమాట, ప్రసంగం చేయడం జరిగింది. వీలైతే మీకు ఎప్పుడన్నా ఉంటే ఆ యొక్క వీడియో యూట్యూబ్లో ఉంది, చూడండి. సో అంత బాధలో ఉండి కూడా మన యేసయ్య తన తల్లి మరియమ్మ గారిని మర్చిపోలేదన్నమాట. ఎందుకంటే ఆమె చాలా బాధలో ఉన్నారు, తన కుమారుడు ఆ విధంగా సెలువులో, అది చాలా యాగనీ కదండి, ఇంకా అది చెప్పలేనంత యాగనీ అనమాట. సో ఆ టైంలో ఆమెకు ఆదరణ చాలా కావాలి, ఆ టైంలో ఆమెకు చాలా ఏమంటారు ప్రొటెక్షన్ కావాలి. సో తన ప్రియ శిష్యుడు, ఓకే, ఆ ప్రియ శిష్యుడు రియల్లీ యోహాన్ గారు చాలా అపోస్తలుడైన యోహాన్ గారు చాలా ప్రేమిస్తారనమాట యేసయ్యని. ఆ యొక్క గ్రంథంలో చదివితే ఒక చాలా వాల్యుబుల్గా చూస్తారు యేసయ్యని యోహాన్ గారు. ఒక లైట్గా, ఈ లోకానికి లైట్గా, ఈ లోకానికి వెలుగుగా చూస్తారు. సో తన ప్రియ శిష్యుడు, అందరికన్నా ప్రియ శిష్యుడు యోహాన్ గారికి తల్లిని అప్పగిస్తున్నప్పుడు ఆయన మనశ్శాంతిగా తన యొక్క తన యొక్క జరగాల్సిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారనమాట. సో గుడ్ ఫ్రైడే కదా, సో ఆ యొక్క ఇహలోకమైన ప్రేమ ఆ గుడ్ ఫ్రైడే రోజు, అది గుడ్ ఫ్రైడే. మనం చిన్నప్పుడు కూడా అనుకుంటాం కదా, ఎందుకు ఇది గుడ్ ఫ్రైడే, ఎందుకు ఇది గుడ్ ఫ్రైడే అనుకునేవాళ్ళం కదా. సో ఎందుకనమాట గుడ్ ఫ్రైడే, ఎందుకంటే సిలువలో అన్ని విజయాలే జరిగినాయి అనమాట. అందువలన ఒక ఏమంటారు, ఒక సంఘానికి, ఒక సంఘము అక్కడ ఒక ఆధ్యాత్మిక కుటుంబాన్ని ఆయన ఏర్పరుస్తారు. మరియమ్మ గారికి, యోహాన్ గారికి చేస్తారనమాట అక్కడ. సో అది చాలా సిగ్నిఫికెంట్గా అనిపిస్తుంది అనమాట. అదండి. ఇంకా తర్వాత మళ్ళీ నాలుగో ఒక నాలుగో మాటకు వచ్చేటప్పటికి, నా దేవా నా దేవా నన్ను చెయ్యి ఎందుకు విడిచితివి అని మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఉంటుందన్నమాట. సో మరి అంత బాధ ఉంటే ఆయన ఆ మాట అంటారు, ఎందుకంటే అది చాలా ఆ యొక్క తండ్రితో విడిపోయే అనుభవాన్ని పొందుతారు ఆయన. అంటే అంత విడిచిపెట్టేశారా అని కదండి. మరి మొన్న జరిగిన మన మన కమ్యూనిటీలో మొన్న మన జరిగిన విషయం కూడా, అయ్యో నేను ఇంతగా వాదించానే నీకోసం, అయ్యో నేను ఇంతగా నీకోసం నేను ప్రయాసపడ్డానే దేవా, మరి నన్ను ఈ యొక్క మనుషులకి నువ్వు అప్పగించేసావు, నన్ను నన్ను రక్షించే వాళ్ళు ఎవరు లేరా, నేను ఇటువంటి మరణం నేను పొందాలా అని మన దైవ సేవకుడు మొన్న మన మధ్యలో జరిగిన విషయం గురించి మాట్లాడుతున్నానండి. ఆయన కూడా చాలా తండ్రితో విడిచిపెట్టేశావా నన్ను అన్న భారాన్ని ఆయన కలిగి కలిగి ఉండి ఉంటారండి. కానీ ఆ యొక్క ఆ విలాపం మరి సిలువ యొక్క అసలైన ఏమంటారు శ్రమల్ని అది సిగ్నిఫై చేస్తుంది కదా. ఆ యొక్క విమోచించిన మనల్ని విమోచించారు ఆయన కాబట్టి అది చాలా విలువైంది. ఆయన విడవబడినట్టు ఆయన ఏమంటారు ఫీల్ అయినా సరే, బట్ అది మనకి ఒక గుడ్ ఫ్రైడే, మనకి ఒక చీకట్లో కూడా మనకి విశ్వాసాన్ని చూపించగలిగి నా దేవా నా దేవా అని పిలవడం ద్వారా ఆయన్ని ఈ తండ్రితో తన అనుబంధాన్ని, తండ్రితో తన కనెక్షన్ని విడిచిపోవడానికి ఇష్టపడకుండా క్లి ఏమంటారు తండ్రి మీద ఆధారపడే యొక్క సిచ్యుయేషన్ మనం చూస్తున్నాం అన్నమాట. సో ఈ విధంగా చాలా ఆదరణకరమైన ఏమంటారు వర్డ్స్లో మన ప్రభు అయిన యేసు ప్రభు వారు ఈ గుడ్ ఫ్రైడేని మనకి ఎంత విలువైందో చూపిస్తున్నారనమాట. ఓకే, సో అట్లాగా ఐదవ వర్స్కి వచ్చినప్పటికీ నేను దప్పిగొనుచున్నాను అని అంటారనమాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో. సో ఇది మనకి బయట, నేను ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క సారీ రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క మాట మీద చాలా ఎలాబొరేట్గా మాట్లాడాను. అది బిబ్లికల్ రిఫరెన్సెస్, ఇంటర్లీనియల్ బైబిల్ తీసుకుని నేను మాట్లాడడం జరిగింది. వీలైతే మీరు చూడండి, ఓకేనా. సో ఏసైకి ఇక్కడ శారీరక దాహం కంటే ఆత్మీయ దాహం ఉంది. ఆత్మల రక్షణ కొరకు తన యొక్క గుడ్ న్యూస్, గుడ్ గాస్పుల్ అందరికీ చేరాలి. ఈ యొక్క సువార్త బూదిగంతములు చేరాలి. కొండల మీద ను లోయల్లోనూ ప్రసంగించాలి ఈ యొక్క ఈ యొక్క సువార్తను, ఈ యొక్క గాస్పుల్ను, ఈ యొక్క గ్రేట్ కమిషన్ను. సో ఆయన దాహం దేనికంటే తన యొక్క తన యొక్క ఏమంటారు ఆత్మల రక్షణ కొరకు ఆయన పడుతున్న తాపత్రయము, ఆ శారీరక దాహం కంటే ఆత్మీయ దాహము ఆయన నేను దప్పికొంటున్నాను అన్న యొక్క మాటల్లో ప్రతిబింబిస్తున్నాయి. సో మరి మనం ఎంత ఎంతగా దాహము కొని ఉన్నాము మీరు ఆలోచించండి. మనం ఎంతగా థర్స్ట్ కలిగి ఉన్నాము ఆత్మల రక్షణ కొరకు, ఎంతగా మనము తాపత్రయపడుతున్నాము ఈ యొక్క సేవ, ఇవాంజలిస్టిక్ సేవ చేయాలని, మిషన్స్ సపోర్ట్ చేయాలని మనం ఏ విధంగా మనము సమాయత్తమవుతున్నాము, ఏ విధంగా మనల్ని ప్రేరేపించుకుంటున్నామో ఒక్కసారి మీరు గమనించుకోండి, ఓకేనా. ఇంకా ఆరవ వర్స్కి వచ్చేటప్పటికి సమాప్తమైనది అంటారు. ఏమి సమాప్తమైనది? అంతా పూర్తయిపోయిందా? లేదు, యాక్చువల్లీ ఇది స్టార్ట్ అయింది. సమాప్తమైనది ఏంటి? ఆయన యొక్క కార్యక్రమము నిర్వహించబడినది, అది ఎగ్జిక్యూట్ చేయబడినది. సో లోకపాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల తన యొక్క కార్యాన్ని సిలువ మీద పూర్తి చేశారు, అది పూర్తయింది. బట్ అసలు మొదలవ్వాల్సిన gospel preaching and great commission, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ఈ యొక్క సువార్తను ప్రకటించమన్నది అన్నది అప్పుడు మొదలైందనమాట. సో అది గుడ్ ఫ్రైడే ఆ యొక్క విజయాన్ని ప్రకటిస్తుందన్నమాట. సో ఈ విధంగా సమాప్తమైనది అంటే ఆయన వచ్చిన కార్యక్రమం నెరవేరింది. ఆయన ఎందుకైతే ఈ లోకంలోనికి వచ్చాడో సమస్త మానవాళిని రక్షించడానికి తను తలపెట్టిన కార్యక్రమం అన్నది ఆయన విజయ విజయం విజయవంతంగా ముగించారనమాట. అది ఆ యొక్క వచనం యొక్క సారాంశం. సో ఇప్పుడు ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము నలభై ఆరో వచనంలో ఉంటుందండి. సో అప్పుడు రమారమి మధ్యాహ్నం ఆయన కదా, అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయను, గర్భాలయపు తెర నడిమికి చిరిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఓకే, ఆ విధంగా చేసినప్పుడు యేసు ప్రభు వారు తన చివరి మాటల్లో తన ప్రాణాన్ని స్వచ్ఛందంగా అప్పగించాడు. ఆయన మరణం అన్యాయం వలన జరిగింది కాదు, అది ప్రేమతో అర్పించారనమాట. మన కోసం ఆయన ప్రేమతో అర్పించారు. సో అది గుడ్ ఫ్రైడే కదా, అది గుడ్ ఫ్రైడే యొక్క సారాంశం అనమాట. అప్పుడు శతాధిపతి ఏమంటారు? నిజముగా ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉన్నాడని దేవుని మహిమపరుస్తారనమాట. దేవుని మహిమపరుస్తారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క మాటలో కూడా మన యేసుప్రభు వారు తన కనెక్షన్ని, తన తండ్రితో కనెక్షన్ని, తన తల్లితో కనెక్షన్ని, అంటే పరమ తండ్రితో అండ్ ఇహలోకపు తల్లితో, అండ్ ఒక సంఘం సంఘానికి కార్నర్ స్టోన్ లాగా ఆయన యొక్క ఆ యొక్క శిలువ మీద పునాది వేస్తారు. ఆ గొల్గొతా మీద ఆయన ఆ యొక్క క్రైస్తవ సంఘానికి ఆయన పునాది వేస్తారు ఆయన మాటల ద్వారా అన్నమాట. కాబట్టి డియర్ లిసనర్స్, సిలువపై పలికిన యేసు ప్రభు వారి చివరి మాటలు మనం విన్న తర్వాత ఆయన ఆయన పట్ల మరింత ప్రేమతో, ఆయన పట్ల మరింత గౌరవంతో, మరి సిలువపై మనము మరింత గౌరవం కలిగి ఉండాలి. ఆయన్ని స్వీకరించబడి, ఓకే, ఆయన యొక్క నామాన్ని మనము మన యొక్క జీవితాల్లో ఎత్తి పట్టుకొని, ఇంకా ఆయన సిలువ కదే ముగింపు కాదు కదా. ఆ తర్వాత ఆయన సమాధిలో పెట్టబడతారు, ఆయన పునరుద్ధానుడవుతారు, ఆయన ఆరోహణం అవుతారు. సో మరలా ఆయన తిరిగి వస్తారు కదా. సో అప్పటి వరకు కూడా మన జీవితాలను ప్రేమ, క్షమాపణ, మన అర్పణ వాటితో మళ్ళీ నడిపిస్తూ ఇంకా ఆయనకి నమ్మకమైన సాక్షులుగా బ్రతకాలని కోరుకుంటూ నేను ఈ యొక్క చిన్న వాక్యాన్ని ముగిస్తున్నానండి. Thank you.